ఉంది. ఆ అమ్మాయిని తీసుకొని రావడం జరిగింది. మా ఇంట్లో పనిచేసే భాగ్య వారిద్దరిని కూర్చోబెట్టి పరిశుద్ధ దేవుడు అనేకమైన సత్యాలు వారితో మాట్లాడడం జరిగిందండి. హల్లెలూయా. వీరిద్దరి కోసమే దేవుడు హైదరాబాద్ పట్టణానికి క్యారల్స్కి పంపించాడు. అదే నిజమైన క్యారల్స్ అని నేను నమ్మాను. హల్లెలూయా. బ్రదర్ హెర్మోన్ గారింటికి వెళ్ళడం కాదు, కానీ వారిద్దరిని దేవుడు నడిపించడానికి భయంకరమైన డ్రింక్, ఆల్కహాల్ అడిక్షన్లు భయంకరంగా ఉన్న ఆ వ్యక్తి మరి ఆ యొక్క హెర్మన్ గారు తీసుకొచ్చి ఎంతో మరి తాగుబోతులను మనం చాలా దూరం పెడతాము, అలాంటిది మరి మంచి భుజం మీద చేసుకొని బ్రదర్ రండి కూర్చోండి లంచ్ చేయండి అని మాతో పాటు కలిసి ఆ యొక్క వ్యక్తి కూడా లంచ్ చేశాడు. పాస్టమ్మ గారు మంచి విషయాలు చెప్పడానికి వచ్చారన్నప్పుడు ఆయన ఇంకా ఆ టైంలో కూడా బాగా తాగున్నాడు. మరి ఏదేమైనప్పటికీ కూడా వారి భార్యకి, వారి ఇంట్లో పనిచేసే భాగ్యకి దేవుని సువార్త అందించబడటానికి దేవుడు కృపను అనుగ్రహించినాడు. హల్లెలూయా. మనం చెప్పిన వాళ్ళకు సువార్త చెప్పి తిన్న వాళ్ళమే తిని కేకులు, స్వీట్లు, చాక్లెట్లు, బిర్యానీలు తిని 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 షుగర్లు, బీపీలు తెచ్చుకోవడం కాదు ప్రియ దేవుని బిడ్డలారా. లేని వానికి మనం సహాయం చేయడానికి దేవుడు సహాయం చేయనుగాక. అన్యులకి సువర్తమానం అందించడానికి దేవుడు సహాయం చేయునుగాక. ఈ ఉదయం దేవుడు మనతో మాట్లాడుతూ వారి దగ్గరికి వచ్చిన మొదటి వర్తమానం ఏంటంట, భయపడవద్దు. హల్లెలూయా. ఏ భయముతో ఈ ఉదయం ఇక్కడ కూర్చున్నామో దేవుడు మనందరితో కూడా క్రిస్మస్కి చెప్తున్నాడు, భయపడవద్దు. కొద్ది దినాలలో క్రిస్మస్లో మనం అడుగు పెడుతున్నాం. మరి ఏ స్థానం మనం క్రిస్మస్లో మన స్థానం ఏంటి? మరియమ్మ కృప పొందిన స్థానం పొందుకుంది. యోసేపు నీతిమంతుని స్థానం పొందుకున్నాడు. గొల్లలు సువార్త చెప్పే స్థానం పొందుకున్నారు. జ్ఞానులు అర్పించే స్థానాన్ని పొందుకున్నారు. ఈరోజు మరి మనము క్రిస్మస్లో ఏ స్థానంలో మనం ఉన్నాము? ఏ సాధనముగా ఈ క్రిస్మస్లో మనం వాడబడబోతున్నాము? దేనికోసం మనం వాడబడబోతున్నాము? ఎవరి కోసం మనం వాడబడబోతున్నామో ఒకసారి మనం ప్రశ్నించుకోవాలి. భయపడవద్దు అని చెప్పి ఆ సువర్తమానము వారికి అందించడం జరిగింది. వెంటనే ఆ యొక్క వర్తమానం విన్న తర్వాత ఒకరితో ఒకరు వారు మాట్లాడుకుంటున్నారంట. హల్లెలూయా. ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. ఆ వర్తమానం అంతా విన్న తర్వాత వారిలో ఆ అధైర్యం అనేది పోయింది, భయం అనేది పోయింది. వారు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారంటండి. హల్లెలూయా. ఏం మాట్లాడుకుంటున్నారు? ఏం మాట్లాడుకుంటున్నారు? ఏం మాట్లాడుకుంటున్నారండి చెప్పండి? ఇంతసేపు విన్నాం కదండి, ఫస్ట్ స్టాంజా అంతా విన్నాం కదా. ఏం మాట్లాడుకుంటున్నారు? దూత ఏమైతే గొల్లలతో చెప్పిందో ఆ విషయాలు వారు మాట్లాడుకుంటున్నారు, కానీ ముసలమ్మ ముచ్చట్లు కాదు. 10 గుండ్లున్నా ఏం కాదంట, కానీ ఇద్దరు ఆడోళ్ళు ఉంటే అంట మొత్తం అక్కడ రచ్చ రచ్చ అయిపోతుందంట.
అంతేనా సామెత? నాకు తెలియదు కానీ 10 మంది మొగోళ్ళు ఉన్న గొడవ కాదంట, కానీ ఇద్దరు ఆడోళ్ళు ఉంటే మొత్తం నాశనం అయిపోతుందంట. అంటే మన సంఘం కాదు, కొంతమంది ఉన్నారు. ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారంట. ఏం మాటలు అంటండి? దేవుని మాటలే. ఈ దూత మనకి వర్తమానము తీసుకొని వచ్చింది. మన కొరకు రక్షకుడు పుట్టాడంట. ఈయన ప్రభు అయిన క్రీస్తు అంట. మన చీకటి జీవితాలను బాగు చేయటానికి, మన బ్రతుకులను బాగు చేయటానికి, మనకు రక్షణనివ్వటానికి, మన పాపముల నుండి మనల్ని విడిపించడానికి, మన శాపముల నుండి మనల్ని విడిపించడానికి, మన జీవితాన్ని మార్చడానికి రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడంట. హల్లెలూయా. మన కోసం ఆయన పుట్టి ఉన్నాడంట అని ఒకరితో ఒకరు వారు ముచ్చటించుకుంటున్నారంట. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈరోజు మన ముచ్చట్లేంటివండి? మన ముచ్చట్లేంటివి? ఫోన్లలో మన ముచ్చట్లేంటివి? లోక సంబంధంగా మన ముచ్చట్లేంటివి? ఒకరొకరం కలుసుకున్నప్పుడు మన ముచ్చట్లేంటివి? రాని బిడ్డల దగ్గరికి వెళ్ళి మనం ఏం ముచ్చట పెడుతున్నామో ఈరోజు జ్ఞాపకం చేసుకోండి. ఎన్నో క్రిస్మస్లు గతించిపోతున్నాయి, మన జీవితాలు గతించిపోతున్నాయి, మన పరిస్థితులు గతించిపోతున్నాయి, సంవత్సరాలు, నెలలు, రోజులు, నిమిషాలు గతించిపోతున్నాయి. మన ముచ్చట్లు ఇంకా లోక సంబంధంగానే ఉన్నాయేమో, ముసలమ్మ ముచ్చట్లుగానే ఉన్నాయేమో, నీ సాక్ష్యం ఇంకా బయటికి రాలేదేమో. అందుకే ఇంతమంది మాత్రమే ఉన్నాం ఇక్కడ. నీ సాక్ష్యం ఒకవేళ ఇతరులకి నువ్వు చెప్పినట్లయితే ఈ చైర్లు సరిపోవు. ఈరోజు నువ్వు ఇంకా సాక్ష్యము చెప్పలేదు ఎవరికి. ఈరోజు సాక్ష్యం లేని వారు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? చెప్పండి. ఇక్కడ సాక్ష్యం లేని వారు ఉన్నట్లయితే చేయెత్తుదాం. అందరికీ సాక్ష్యం ఉంది. మీ సాక్ష్యం ద్వారా ఈరోజు ఎంతోమంది ఇక్కడికి రావాలంటే మీ సాక్ష్యాన్ని ఇంకెవ్వరికీ చెప్పలేదు. బైబిల్ తెరిచి వాక్యం చెప్ప నేను అనట్లేను. మీ సాక్ష్యము, మీరు ఎట్లా రక్షింపబడ్డారు, మీ జీవితం ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది, మీ బ్రతుకు ఎలా మారింది, ఏ స్థితిలో నుండి మీరు బయటకు వచ్చారు, మీ సాక్ష్యం ఎంతమందికి చెప్పారు, ఈరోజు ఎంతమందిని ఇక్కడికి నడిపిస్తున్నారు, ఎన్ని ఆత్మలను మనం రక్షించినాం. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. సరి చేసుకోకపోతే, లోక సంబంధమైన ముచ్చట్లలోనే పడిపోయినట్లయితే, దేవుని ముచ్చట్లు మనము వినకపోతే, ఇతరులకు మనము చెప్పకపోతే, ఒక దినము రాబోతుంది లెక్క అప్పగించే రోజు. హల్లెలూయా. తీర్పు దినము రాబోతుంది. ఆ దినమున మనం దేవునికి లెక్క అప్పగించాలి. నెలనాడు మనం ఇన్స్టాల్మెంట్ కట్టాలి, మిత్తిలు కట్టుకోవాలి, లోన్ అమౌంట్స్ కట్టుకోవాలి, లెక్క అప్పగించాలి. వాళ్ళకి లెక్క అప్పగించాలి. నెలనాడు మనం ఏం కట్టాలన్నా వారికి లెక్క అప్పగించాలి. ఈరోజు మనం దేవుని కూడా ఒక దినము లెక్క అప్పగించే వారంగా ఉండాలి. దేవుని సన్నిధిలో అడుగుతాడు, ఈరోజు ఎన్ని ఆత్మలని ఓగొడికి వెళ్ళినావమ్మా, ఎన్ని ఆత్మలను రక్షించినావు? దేవుడు ఒక్క ఆత్మ అయినా దేవా రక్షింపబడాలి ఓగోడు ప్రాంతంలో, ఒక్క ఆత్మ అయినా నీ కోసము దేవా పని చేయాలి.
దేవునికి మహిమ కలుగునుగా. ఒక సహోదరుడు సాక్ష్యం ఇస్తున్నాడు. రీసెంట్గా భర్తకి భార్యకి హార్ట్ ప్రాబ్లం వచ్చి ఎన్నోసార్లు నేను కొర్లపాడులో, ఓగోడ్లో, పెరకకొండారంలో మీటింగ్స్ జరిగినప్పుడు ఆ యొక్క ప్రాంతాలలో మరి కమలమ్మ గారు పిలిచినప్పుడు ఆ ప్రాంతాల్లోకి చాలా ఇయర్స్ నుంచి మేము వెళ్తూనే ఉన్నాము. ఒక వ్యక్తి చాలా బలంగా వాక్యాన్ని వింటున్నాడు. మరి ఆ వాక్యాన్ని విని ఆ యొక్క వ్యక్తి ఎంతో బలపడ్డాడు. ఒక్క 10 డేస్ క్రితమే భార్యకి హార్ట్ ప్రాబ్లం వచ్చి చనిపోయింది. చిన్న బాబు హార్ట్ ప్రాబ్లం వచ్చి చనిపోయింది, చిన్న బాబు. మరి చనిపోయి సమాధి చేసి 3 రోజులకే మరి ఆయన మీటింగ్స్లో పాల్గొని దేవుణ్ణి మహిమపరుస్తున్నాడండి. హల్లెలూయా. ఇదంతా ఎందుకంటే శైలజక్కనే అంతగా సేవ చేస్తుంటే నేను చెయ్యలేనా అని చెప్పి ఆయన సాక్ష్యం చెప్తున్నాడు రాత్రికాల సమయంలో. దేవునికి మహిమ కలుగును గాక. అక్క ఇన్నిసార్లు వచ్చి మమ్మల్ని బలపరుస్తుంటే నేను దేవుని కోసం ఏదో ఒక పని చేస్తానని రాత్రి బాక్సులన్నీ కూడా మోసుకుంటూ మరి ఆ యొక్క వ్యక్తి దేవుని పనిలో నిమగ్నమైనాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి మహిమ కలుగునుగాక. చాలు ప్రభువా, ఈరోజు నన్ను కొంతమంది ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈరోజు నీ సేవ కోసం వాడబడుతున్నారు. ఈ ఒక్క ఆత్మ చాలయ్యా. ఈ ఓగోడుకొచ్చినైనా ఒక్క ఆత్మకి సువార్త ప్రకటించడానికి నీ కృపను అనుగ్రహించినవయ్యా. ఇన్ని సంవత్సరాల నుంచి కొర్లపాడుకు వస్తున్నాను, ఓగోడుకు వస్తున్నాను, ఏంటి ప్రభు అంటే ఈ వ్యక్తిని దేవుడు సేవలోకి వాడుకొని దేవుని పని చేస్తున్నాడు. చిన్న బాబు చాలా బాధ అనిపించింది. వాళ్ళ అమ్మగారు వచ్చారు, అమ్మాయి చనిపోయిన అమ్మగారు వచ్చారు. మా అమ్మాయిని దేవుడు తీసుకున్నాడు అమ్మ, పాస్టమ్మ ప్రార్థన చేయనది. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు ఆ కుటుంబాన్ని ఆదరించి ఓదార్చునుగాక. దేవునికి స్తోత్రం. అలాంటి పరిస్థితి మన జీవితంలో లేదు కదా ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడు అన్ని మనకి ఇచ్చినాడు, ఇంకా మనం బాధపడాల్సిన అవసరం లేదు. నీ భర్త కోసం ప్రార్థన చేయి, కన్నీటితో ప్రార్థన చేయి. నీ భార్య కోసం ప్రార్థన చేయి, కన్నీరు విడువు. నా భర్త కోసం నేను కన్నీరు పెట్టి ప్రార్థన చేశాను కాబట్టి ఒక సేవకుడుగా జయరాజ్ గారిని నిలబెట్టుకున్నాడండి. హల్లెలూయా. ఈరోజు మైనస్లు ఉన్నాయి, నా సైట్ మైనస్లు ఉన్నాయి ఈరోజు, ఎందుకంటే నా భర్త కోసం నేను కన్నీరు విడిచినాను కాబట్టి ఈరోజు ప్రైజ్ అడోనాయ్ మినిస్ట్రీస్లో పాస్టర్ జయరాజ్ గారిని దేవుడు నిలబెట్టుకొని 3.5 సంవత్సరాలు ఆయనతో సేవ జరిగించి ఈరోజు నన్ను దేవుడు నిలబెట్టుకొని సేవ జరిగిస్తున్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక, దేవునికే స్తోత్రం కలుగునుగాక. ఆ పరిస్థితుల్లో మీరు లేరు కదా. దేవుడి నడిపింపులో నీ భర్త కోసం ప్రార్థన చేయి, నీ భార్య కోసం ప్రార్థన చేయి, నీ పిల్లల కోసం ప్రార్థన చేయి, వారి బాగోగుల కోసం ప్రార్థన చెయ్యా. నా భర్త రక్షింపబడిన దేవా, నీ మందిరానికి రావాలయ్యా. ఒక సంవత్సరంలోనే జరగదు, 2 సంవత్సరాలలో జరగదు, 3 సంవత్సరాల్లో జరగదు. నా భర్త కోసం కొన్ని సంవత్సరాలు ఏడ్చి ప్రార్థన చేస్తే నేను వెనకకైపోయాను, నా భర్త ముందు స్థానంలో ఉండి గంటల తరబడి మోకాళ్ళేసి ప్రార్థన చేసిన వ్యక్తి ఆయన. హల్లెలూయా. ఈరోజు పరలోక రాజ్యంలో మరి ఆయన గొప్పగా ఒక విజ్ఞాపనలో ఆయన దేవుని సన్నిధానంలో తండ్రి నా భర్త దేవుని కుడి పార్శ్వంలో కూర్చొని దేవుని వారు ఆరాధిస్తున్నారు. ఈ ఉదయం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ భర్త భయంకరమైన ఆల్కహాల్ ఎడిక్షన్తో ఉన్నాడేమో, భయంకరమైన స్మోకింగ్లో ఉన్నాడేమో, నీ భర్త మందిరానికి రావట్లేదు. నీ ప్రార్థన మీదనే ఆధారపడి ఉంటుంది, నీ ప్రార్థన మీదనే డిపెండ్ అయి ఉంటుంది. నీ భర్త ఇంకా మారట్లేడంటే భార్యదే తప్పు, భార్య ప్రార్థన కరెక్ట్గా లేదు. ఈరోజు అక్క చేయమన్నది కానీ ఒక్కరోజు చేస్తే సరిపోదండి. సంవత్సరాల తరబడి నీ భర్త నడిపించేంత వరకు కూడా దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తూనే ఉండాలి, ప్రార్థన చేస్తూనే ఉండాలి. ఆ ప్రార్థన నీ భర్త, నీ భార్య, నీ పిల్లల్ని, సంఘాన్ని, కుటుంబాన్ని దేవుని సన్నిధికి నడిపించడానికి అవకాశం ఉంటుంది. దేవుడు ఆ మాటలన్నీ కూడా, ఆ యొక్క వర్తమానం అంతా కూడా గొల్లల దగ్గరికి తీసుకొచ్చినప్పుడు ఒకరితో ఒకరు వారు మంచి దేవుని మాటలే మాట్లాడుకుంటున్నారు. కానీ ఊర్లల్లో ఎలా ఉంటుందండి మాటలు? ముసలమ్మ ముచ్చట్లు, లోక సంబంధమైన ముచ్చట్లు. సాయంకాలం కాగానే ఆ కోడల మీద, ఈ కోడల మీద, ఆ అత్త మీద, ఈ అత్త మీద రకరకాలుగా ముచ్చట్లు పెట్టుకుంటూ కుటుంబాలను కూల్చేవారు ఉంటారు. కానీ వీరు మాట్లాడే మాటలు ఏంటివంట? దేవుని మాటలు. మనం భయపడడానికి ఇంకా అవకాశము లేదు. మనం దేవుని బిడ్డలం. మన కోసం ఒక రక్షకుడే భూమి మీదకి వచ్చినాడంట. మనం భయపడవద్దని ఎప్పుడైతే వెలుగు వారిని ఆవరించి ఉన్నదో వారిలో ఒక ధైర్యము, వారిలో ఒక స్థిరత్వము, వారిలో ఒక నమ్మకము, వారిలో విశ్వాసము, వారిలో ఆ యొక్క విధేయత కనపరుచుకుంటున్నారు. ఒకరితో ఒకరు మాట్లాడుకొని అలాగే కూర్చోలేదంటండి, అలాగే కూర్చోలేదంట, త్వరగా వెళ్ళారంట. హల్లెలూయా. ఏంటంట? త్వరగా వెళ్ళారంట. ముచ్చట్లు విని, దేవుని మాటలు విని, రేపు చెప్దాంలే, నా సాక్ష్యం ఎల్లుండి చెప్దాంలే. కుళ్ళిపోయిన అరటిపండు మనం తింటామా? కుళ్ళిపోయిన జాంపండు తింటామా? కుళ్ళిపోయిన యాపిల్ పండు తింటామా? చెప్పండి. పాడైపోయింది ఏదైనా మనం తింటామా? నీ సాక్ష్యం కూడా పాతబడిపోతే, నీ సాక్ష్యం కూడా మంచి ఆకారంలో ఉన్నప్పుడే, నీ సాక్ష్యం కూడా వినే వాళ్ళకి ఇంపుగా ఉన్నప్పుడే వినిపిస్తే బాగుంటుంది. ఇతరులు మంచిగా వినే ఆ మూడ్లో ఉన్నప్పుడే వినిపిస్తే బాగుంటుంది. తర్వాత నువ్వు చెప్పుదాం అనుకున్నా కూడా నువ్వు నిలబడలేవు, మాట్లాడలేవు, నువ్వు స్థిరంగా దేవుని కోసము వాడబడలేవు, దేవుని మందిరానికి రాలేవు. అంత అయిపోయిన తర్వాత నువ్వేమి చెయ్యాలనుకున్నా అది చెయ్యలేవు. ప్రియ దేవుని బిడ్డ, నీ సాక్ష్యము మంచి ఫలము చెట్టు మీద ఉన్నప్పుడే మనం దాన్ని తెంచుకొని ఏం చేస్తాము?
తింటాం. సంఘానికి కూడా నీ సాక్ష్యం అలా వినిపించును గాక. దేవుని కోసం ఆ సాక్ష్యము దేవుని కోసం వాడబడును గాక. నీ సాక్ష్యం ఏదైనా కూడా, అది చిన్నదైనా పెద్దదైనా, ఆ సాక్ష్యమును బట్టి దేవునికి మనం మహిమ చెల్లించాలి. సాక్ష్యాన్ని చెప్పుకునే అనుభవంలో మనం అందరం కూడా ఉండును గాక. ఆ మాటలు ఒకరితో ఒకరు మాట్లాడుకున్న తర్వాత వారు ఏం చేశారంట? త్వరగా వెళ్ళారంట. హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళారంట? త్వరగా ఎక్కడికి వెళ్ళారంట? బాల యేసుని దర్శించడానికి త్వరగా వారు వెళ్ళారంట. ఈరోజు దేవుని మందిరానికి త్వరగా వచ్చామా మనం? చెప్పండి, దేవుని మందిరానికి త్వరగా వచ్చామా? ఏ టైంకి వచ్చాం? గంట లేట్ వచ్చాం. గంట లేట్ వచ్చాం. ఎందుకు వచ్చాం లేట్? ఈరోజు నేను కూడా చాలా టయర్డ్, టయర్డ్, టయర్డ్. మార్నింగ్ లేస్తుంటే చాలా ఇబ్బందిగా ఉంది. అయినా కూడా ఈరోజు నా దేవుని పని కోసం నేను నిలబడ్డాను కాబట్టి టైంకి నేను దేవుని మందిరానికి, ప్రభు బల్లకు నేను సిద్ధపడాలి. ఒక దైవజనురాలుగా ప్రభు బల్లకు నేను కూడా సిద్ధపడాలి. నా ఆత్మను శుద్ధి చేసుకోవాలి, నా శరీరాన్ని శుద్ధి చేసుకోవాలి. నేను కూడా ఆయాసకరంగా దేవునికి ఉన్నట్లయితే వాటన్నిటిని కూడా తొలగించుకొని ఈ యొక్క ప్రభు బల్ల దగ్గర నేను కూడా సిద్ధపడాలి. త్వరగా దేవుని మందిరానికి పరుగెత్తుకొచ్చే అనుభవంలో మనం ఉండాలి. దేవుని పని అంటే త్వరగా పరిగెత్తుకొని వచ్చే అనుభవంలో ఉండాలి. రాత్రి 1:30 2 అయింది. మరి గోపి వాళ్ళు ఫస్ట్ సండే కాబట్టి అటు వెళ్తారు. ఈరోజు వెళ్ళొద్దు అనుకున్నారు, కానీ పరిస్థితుల వల్ల వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ముఖేష్, మరి ఇద్దరు రాజు ఇద్దరిని వచ్చేసరికి వాళ్ళు పనిచేస్తూనే ఉన్నారు. ఎక్కడికి వెళ్ళిపోయింది అభి? అట్లీస్ట్ చైర్స్ అన్న, ఆడపిల్లలు చైర్స్ అన్న వేయొచ్చు కదా వచ్చి. ఇద్దరే రాత్రి పాపం 1:30 వాళ్ళు డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చారు. అట్లీస్ట్ చైర్స్ వేసినప్పుడు మరి కొద్దిగా మరి ఆ శక్తి ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ సెట్ చేసుకోవాలంటే మరి వాళ్ళు కూడా మరి నిన్న మొత్తం అక్కడ సెట్టింగ్స్ చేసుకొని చలికి ఆ యొక్క ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా చక్కగా పెట్టుకొని పైన కట్టి అవి పడకుండా జాగ్రత్తగా పెట్టుకొని మరి ఇక్కడికి వచ్చి యశోదస్టర్ వంటల సామాన్ పెట్టి మళ్ళీ అవన్నీ ఇక్కడికి మోసుకొని వచ్చి ఇవన్నీ సెట్ చేసుకొని ఊడ్చుకొని ఇవన్నీ పనులు చేసుకుంటున్నారు. అట్లీస్ట్ అభి, ఈ నక్షత్ర, మరి ప్రైజీ, వీళ్ళు ఆ మోక్షిత, వీళ్ళన్న కనీసం చైర్స్ వేయడానికైనా వస్తే బాగుంటుంది. ఇప్పటి నుంచి మనం దేవుని పని చేయకపోతే తర్వాత మనం చేయలేము. మన పిల్లలకి ఆ పని నేర్పించాలి. త్వరగా దేవుని సన్నిధికి వచ్చే అనుభవము మనం కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో పరిగెత్తే అనుభవం మనం కలిగి ఉండాలి. దేవుని పని త్వర త్వరగా చేసే అనుభవం మనం కలిగి ఉండాలి. నిన్న మరి 6:30 7 గంటలకు మేము అక్కడ ఉండాలి. 5 గంటల నుంచే పిల్లలందరికీ ఫోన్ చేశాను. టైంకి వాళ్ళందరూ కూడా మరి దేవుని సన్నిధానంలో అటెండ్ అయ్యి మరి అక్కడికి వెళ్ళడానికి దేవుడు కృపను అనుగ్రహించి. స్పీకర్ అంటే కాంగ్రిగేషన్ అంతా నిండినాక స్పీకర్ వస్తాడు, కానీ మనది మొత్తం రివర్స్ ఉంటుంది.
అక్కడ ఎవ్వరు ఉండరు, జస్ట్ స్టేజ్ దగ్గరికి వెళ్తాను, మోకాలేసి ప్రార్థన చేసి వెనుక కూర్చుంటాను, పిలిచినప్పుడు వెళ్ళి స్టేజ్ మీద కూర్చుంటాను. దేవుని సన్నిధి మనం అనుభవించాలి. నేను కూడా అక్కడ వాక్యాన్ని వినాలి, దేవుడు నాతో మాట్లాడాలి, అక్కడికి వచ్చిన వాళ్ళతో మాట్లాడాలి, ఖాళీ హృదయాలతో మాట్లాడాలి, బండబారిన హృదయాలతో మాట్లాడాలి, జిగట ఊబిలో, దొంగ ఊబిలో, పాపపులో, శాపగ్రస్తమైన ఊబిలో ఉన్నవారితో దేవుడు మాట్లాడాలి. ప్రభువా, ఒక టార్గెట్తో వెళ్తాం, దేవుడు వారితో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ త్వరగా వారు వెళ్ళారంట. హల్లెలూయా. త్వరగా వెళ్ళి వారు ప్రచురము చేస్తూ ఉన్నారంట. ఏం చేస్తున్నారంట? ప్రచారము కాదు, ప్రచురము చేస్తున్నారు. ఏ విషయాలంట? దేవుని ఏదైతే దూత వారితో మాట్లాడిందో ప్రచురం. మొట్టమొదటిగా క్యారల్స్ చేసిన వారు, మొట్టమొదటిగా సువర్తమానం అందింది ఎవరికంటే గొల్లలకే అండి. హల్లెలూయా. గొర్రెల కాపర్లకే ఆ సువర్తమానం అందింది. ఫస్ట్ క్యారల్స్ బెత్లెహేం వరకు వారు చేసుకుంటూ వచ్చారు. ఈరోజు ఆ క్యారల్స్ అంత డిఫరెంట్గా ఉంది, కానీ దేవుని సన్నిధానంలో ఆ యొక్క ప్రచురము, దేవుని మాటలు వారు ప్రచురము చేసుకుంటూ ఎక్కడికి వెళ్ళారంట? బాల యేసు దగ్గరికి వెళ్ళినారంట. హల్లెలూయా. ఈరోజు నీవు నేను చేయాల్సిందేంటో తెలుసా? దేవుని వాక్యాన్ని ప్రచురము చేయాలి. స్టేటస్లలో మరి ఈరోజు నిన్న వచ్చిన రేవంత్ రెడ్డి గారి గురించి అనేక మంది స్టేటస్లు పెట్టుకున్నారు, వారితో సెల్ఫీలు దిగినారు. కానీ ఈరోజు మన యేసయ్యతో మనం సెల్ఫీ దిగే అంత గొప్ప వారంగా మనం ఉండును గాక. హల్లెలూయా. యేసయ్యతో మనం గడిపే వారంగా ఉండును గాక. యేసయ్యతో నడిచే వారంగా ఉండును గాక. యేసయ్యతో పరిగెత్తే వారంగా ఉండును గాక. యేసయ్యలో స్థిరంగా నిలబడే వారంగా ఉండును గాక. యేసయ్యతో అందరము కలిసి ఆరాధించును గాక. మన సంఘం ఎత్తబడే గుంపులో ఉండును గాక. దేవుడు ఉదయం మనతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏం చేయాలంట అండి? ప్రచురము చేయాలంట. దేవుని వాక్యాన్ని ప్రచురము చేయాలంట. మొట్టమొదటి సంఘం ఏంటిది మనది? రెండవ సంఘము, మూడవ సంఘము, మూడవ సంఘం పెర్గమా సంఘం, నాలుగవ సంఘం తుయతైర సంఘం, ఐదవ సంఘము సార్దీసు సంఘం, ఆరవ సంఘము ఫిలదెల్ఫియా సంఘం, ఏడవ సంఘము రైట్. ఎందుకంటే వాట్సాప్లో విన్నారు కాబట్టి టకటక ఇటువైపు నుంచి వస్తుంది ఆన్సర్స్. మనది 4 అయిపోయినాయా, 5 అయిపోయినాయా? 4 అయిపోయినాయి. దేవునికి మహిమ కలుగునుగా. వాక్యముని ప్రచురము చేసే వారముగా ఉండునుగాక. ఇంట్లో కూడా చక్కని దేవుని పాటలు పెట్టుకుంటూ, వాక్యాన్ని పెట్టుకుంటూ, గొడవలు ఉన్నాయనుకోండి దేవుని మాటలు పెట్టుకోండి. ఆ వినుట వలన, వినుట వలన, వినుట వలన నీకేమొస్తుందంట? విశ్వాసం వస్తుందంట. వినుట క్రీస్తుని గూర్చిన మాటల వలన కలుగుతుందంట. హల్లెలూయా. లోక సంబంధమైన మాటల వల్ల నీకు విశ్వాసం పోతుంది. దేవుని మాటలు మాట్లాడుతున్నప్పుడు ఆ విశ్వాసం పెరుగుతుందంట. హల్లెలూయా. ఈ నవంబర్లో ముగిసింది, 11 మాసాలు ముగిసినాయి. మన విశ్వాసం పెరిగిందా తగ్గిందా?
చెప్పండి. పెరిగిందన్న వాళ్ళ చేతులు ఎత్తుదాం. నా విశ్వాసం పెరిగింది. మరి పెరిగితే లేటుగా ఎందుకు వచ్చారు? పెరిగితే లేటుగా ఎందుకు వచ్చారు? సరే, ఈ వీక్ ఏదో మరి సమ్ ప్రాబ్లమ్స్ ఉండే మీరు లేటుగా వచ్చారని నేను అనుకుంటున్నాను. వచ్చే వారం మాత్రం అట్లా రాకుండా ఉండును గాక. కరెక్ట్ 9కి అందరూ దేవుని మందిరంలో ఉండును గాక. ఎవరు వచ్చినా రాకపోయినా మనం వచ్చి ఇక్కడ ప్రార్థన చేయును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వీక్ ఎక్స్క్యూజ్ చేస్తున్నాను. దేవుని సన్నిధానంలో మరి దేవుడు తన ఆత్మచేత మనందరినీ కూడా నింపును గాక. ఆ విధంగా వారు ప్రచురము చేస్తూ బాల యేసు దగ్గరికి వారు వెళ్ళడం జరిగిందంట. అక్కడికి వెళ్ళి దేవునికి వారు సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం అంట. హల్లెలూయా. సమాధానము కలగజేయటానికి ఆయన లోకానికి వచ్చాడని ఎవరికి సువార్త చెప్తున్నారంటే గొల్లలు మరియమ్మకి సువార్త చెప్తున్నారంట. దూత మా దగ్గరికి వచ్చిందమ్మా, రక్షకుడు మన కోసం పుట్టి ఉన్నాడంట, ఆయన ప్రభు అయిన క్రీస్తు అంట, ఈయన బాలయేసు గురించి మాతో మాట్లాడాడు దూత అని ఎవరికి చెప్తున్నారంట? సువర్తమానము మరియమ్మకి చెప్తుంటే ఆ మరియమ్మ ఆ మాటలను చదువుదాం. అక్కడ ఒక వాక్య భాగం ఉంటుంది, చదువుదాం. అది ఎక్కడుందో చదవండి. రైట్, 11, 18 చదవండి. 19. అయితే మరియా ఆ మాటలన్నీ తన హృదయములో తలపోసుకొనుచు భద్రము చేసుకొనెనంట. హల్లెలూయా. ఆ మాటలు ఏం చేసిందంట మరియా? తన హృదయములో తలపోసుకొని భద్రము చేసుకుందంట. మనమైతే బంగారాన్ని భద్రం చేసుకుంటాం. మన అన్ని ముత్తూట్లో స్టేట్ బ్యాంక్లో ఉన్నాయి. దేవునికే మహిమ కలుగును. మనం భద్రం చేసుకోవాల్సిన అవసరము లేదు. కానీ కొంతమంది బంగారాన్ని భద్రం చేసుకుంటారు, పట్టు చీరలను మంచిగా ఏమంటారు ఈ న్యూస్ పేపర్లో మడత పెట్టుకొని చాలా భద్రం చేసుకుంటారు. మరి వెండి పాత్రలను భద్రం చేసుకుంటారు, ఇత్తడి పాత్రలను భద్రం చేసుకుంటారు, అన్నీ భద్రం చేసుకుంటారు. కానీ దేవుని వాక్యాన్ని మాత్రము హృదయములో భద్రము చేసుకోం. పోయిన వారం వాక్యం ఈ వారానికి మర్చిపోతాం. కానీ మనము మర్చిపోకుండా ఉండును గాక, జ్ఞాపక శక్తి పెరుగును గాక, దేవుడు జ్ఞానం ఇచ్చును గాక. మంచి ముసలితనం వస్తున్న, ఏజ్ పడుతున్న, 40+ వస్తున్న, 50+ వస్తున్న మెమరీ పవర్ దేవుడు అనుగ్రహించును గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మనతో మాట్లాడుతాడు. ఆ మాటలంతా హృదయములో భద్రం చేసుకుందంట. నీవు కూడా దేవుని వాక్యాన్ని ఏం చేయాలి? హృదయములో భద్రము చేసుకోవాలంట. ఆ మాటలను బట్టి వారు ఆశ్చర్యపోయిన, ఇంతవరకు చీకటిలో జీవించి వారి మందను కాపాడుకునేవారు గొల్లలేంటి వీరిలా మాట్లాడుతున్నారని ఆశ్చర్యపోయినారంట. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను చూసి కూడా మొన్నటి వరకు వీరి స్థితి ఇలా ఉంది, మొన్నటి వరకు వీరు సువార్త నిలయంలో ఆరాధన చేసుకున్నారు, ఇంత పెద్ద చర్చ వీళ్ళకి ఇచ్చింది. ఆశ్చర్యపోయే విధంగా దేవుడు చేయునుగాక. దేవుని దగ్గరకు వస్తే, దేవుని పాదాలు పట్టుకుంటే ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా ఉండదు. అందుకే వెనక బ్యానర్ల వాక్యము నేను ఎంటర్ అవ్వగానే, yes Lord, with man it is impossible, but with God all things are possible. Hallelujah. దేవునికి సమస్తము సాధ్యమే, మనుషులకి అసాధ్యమే కానీ ఇది దేవునికి మాత్రము సాధ్యమంట. హల్లెలూయా. నీకు అసాధ్యమది, నాకు అసాధ్యమే మందిరం కట్టడం, కానీ మన దేవునికి అసాధ్యము కాదు. ఆయన స్థితిగతులను మార్చగల దేవుడు, ఆయన మన బ్రతుకులను మార్చగల దేవుడు, మన పరిస్థితులను మార్చగల దేవుడు, మన అప్పులను తీర్చగల దేవుడు, మన బలహీనతలను తీర్చగల దేవుడు, మన యొక్క పరిస్థితులన్నిటిని కూడా తారుమారు చేయగల దేవుడు. ఎవరైతే అప్పులు తీసుకొని అప్పులు ఇవ్వలేకపోతున్నారో యేసునామంలో వారితో దేవుడు మాట్లాడును గాక. ఇన్ని సంవత్సరాలైన మిత్తిలు కట్టకుండా అస్సలు ఇవ్వకుండా చాలా మంది ఫోన్స్ చేస్తూ ఉన్నారు. యేసు నామంలో వారి హృదయాలు కదిలించబడి వారి అప్పులన్నీ కూడా యేసు నామంలో తీర్చబడును గాక. ఇంటికి తెచ్చి వారి అప్పులు ఇచ్చును గాక. నమ్మిన వారైతేనే చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఒక తీర్మానం చేసుకుందాం దేవుని మందిరంలో, ప్రభువా అలా చేస్తే ప్రభువా నేను తప్పకుండా ఏదో ఒకటి బీదలకు సహాయం చేస్తాను ప్రభువా అని ఒక తీర్మానం చేసుకోండి. ఇయ్యని వాళ్ళు కూడా ఇంకా మేము ఇవ్వలేమమ్మా, మేము సత్యాంత వరకు కూడా ఇవ్వలేము అన్న వాళ్ళు కూడా ఇంటికి తెచ్చి ఇచ్చిన వాళ్ళని కూడా మేము చూసాము, సాక్ష్యాన్ని విన్నాము కాబట్టే చెప్తున్నాను ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తప్పకుండా 2026 సంవత్సరంలో అది జరుగును గాక. హల్లెలూయా. దేవుడి ఉదయం ఆశ్చర్యపోయే రీతిలో దేవుడు మనకు కూడా ఆ చక్కని మందిరం ఇవ్వబోతున్నాడు. దేవునికే స్తోత్రం కలుగునుగాక. ఆ మందిరంలో దేవుణ్ణి మనం అందరం కూడా ఆరాధించబోతున్నాము. గొల్లల దగ్గరికి సువర్తమానం వెళ్ళింది, భయపడవద్దు. హల్లెలూయా. నీకు మందిరం లేదని భయపడవద్దు, నీకు ఇల్లు లేదని భయపడవద్దు, నీకు పిల్లలు లేరని భయపడవద్దు, వివాహం కావట్లేదని భయపడవద్దు, బలహీనతను భయపడవద్దు. దూత వర్తమానం ఏం తీసుకొచ్చింది? భయపడవద్దు. ఈరోజు ఆ భయము నీలో నుంచి బయటికి వచ్చును గాక, ఆ అధైర్యము నీలో నుంచి, ఆ పిరికితనము బయటికి వచ్చును గాక. దేవుని ఆత్మ ఈరోజు మనలోకి ప్రవేశించును గాక. మనకు పిరికితనము గల ఆత్మని ఇయ్యలేదు కానీ ఇంద్రియ నిగ్రహము గల ఆత్మను దేవుడు అనుగ్రహించును గాక. హల్లెలూయా. మరి కంటిన్యూగా జెస్సీకి వెళ్తున్నప్పుడు నల్గొండ ఎంట్రన్స్ దాటుతున్నాము, స్టార్ట్ అయినాయి ఆమెకు వామిటింగ్స్. ప్రార్థన చేస్తున్నా తగ్గట్లేవు, ప్రార్థన చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం, చేస్తూనే ఉంది, చేస్తూనే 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 ఉంది. మొత్తానికి ఆ పరిస్థితుల్లో ఎవరున్నా కూడా డిహైడ్రేట్ కొలాప్స్ అయిపోతారు. కానీ దేవుని ఆత్మశక్తి ఎంతగా బిడ్డలో పనిచేసిందంటే అది చెప్పలేమండి. హల్లెలూయా. అన్ని వామిటింగ్స్ అయినా కూడా ఆ అమ్మాయి తిరిగి నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళడానికి దేవుడు కృపనిచ్చినాడు. హల్లెలూయా. దేవునికి కలుగును. అన్ని వామిటింగ్స్ అయ్యి అడ్డం పడిపోయి తెల్లారికి గ్లూకోజ్ లెక్కించే పరిస్థితి ఆమెది. కానీ దేవుడు తిరిగి తెల్లారుజామున మరలా ఆమె స్కూల్కి వెళ్ళడానికి, పిల్లలందరూ కూడా స్కూల్కి వెళ్ళడానికి, డ్యూటీలకు వెళ్ళడానికి దేవుడు తన శక్తిని ఇచ్చినాడు. ప్రియ దేవుని బిడ్డలారా, హల్లెలూయా. దేవుడు మనతో మాట్లాడి, ఈ శక్తి మన శరీరము ద్వారా వచ్చే శక్తి కాదండి. యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందుతారంట. హల్లెలూయా. యెహోవా యందు ఆనందపడుతుంటే ఆ బలము దేవుడు మనకి ఇస్తాడంట. దేవునిలో ఆనందిస్తుంటే ఎక్కడి నుంచి వస్తుంది శక్తి? ఇంకా నేను హైదరాబాద్లో ఈసారి క్యారల్స్ చేస్తానా, నాకున్న వర్టిగో ప్రాబ్లానికి నేను చేస్తాను. ఆ రోజు కనీసము ఆ సిమ్టమ్ అనేది లేకుండా దేవుడు చేసినాడండి. హల్లెలూయా. నువ్వు దేవుని కోసం ఒక్క అడుగు వేస్తే మిగతా అడుగులన్నీ దేవుడు వేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. వర్టిగో సిమ్టమ్ చాలా భయంకరము, నిలబడ్డానికి కూడా అసలు అవకాశం ఉండదు. అలాంటిది మరి దేవుడు నిలబెట్టుకొని రాత్రికాల సమయంలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడి, నీకు ఆశ ఉండాలి, ఆశ ఉంటే ఆశ్చర్యపోయే విధంగా దేవుడిని నిలబెట్టుకొని చూపిస్తాడండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ గొల్లలను చూసి బెత్లెహేము ప్రాంతం అంతా కూడా ఇంతవరకు వారి మందను కాపాడుకుంటూ చీకటిలో జీవించిన ఈ చదువు లేని గొల్లలు ఈరోజు ఎన్నెన్ని మాటలు వీళ్ళు మాట్లాడుతున్నారని ఆశ్చర్యపోయినారంట. హల్లెలూయా. మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా ఇంత చిన్న మంద ఎప్పుడు ప్రార్థన నేర్చుకున్నారు, ఇంత చిన్న మంద ఎప్పుడు పాటలు నేర్చుకున్నారు, ఇంత చిన్న మంద ఎప్పుడు వాక్యం చెప్పడం నేర్చుకున్నారు, ఇంత చిన్న మంద, ఇంత చిన్న పిల్లలు పరిచర్యలో ఎలా వాడబడుతున్నారంటే అది దేవుని శక్తి ద్వారానే జరుగుతుంది. హల్లెలూయా. దేవుని ఆత్మ ద్వారానే జరుగుతుంది, దేవుని నడిపింపు ద్వారానే జరుగుతుంది, దేవుని పరిశుద్ధాత్మ ద్వారానే జరుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి డ్రైవర్లకు కూడా అసలు ఎంత శక్తి దేవుడు ఇచ్చినాడంటే అది చెప్పలేమండి. హల్లెలూయా. దేవుడు వారు మాకు కూడా ఎంతగానో సహకరించినారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ డ్రైవర్లు కూడా రక్షణలోకి వచ్చునుగాక. అర్చన భాగ్య కూడా రక్షణలోకి వచ్చునుగాక. ఏ ఇంట్లో మేము అడుగు పెట్టామో ఆ ఇంట్లో వారి కుటుంబ సమస్యలన్నీ కూడా తొలగిపోవునుగాక. ఈరోజు 3 గంటల నుంచి నల్గొండలో కూడా క్యారల్స్ ప్రారంభమవుతున్నాయి. మరి ఇక్కడ కూర్చున్న వారందరింటికి కూడా మేము వస్తాం. ఏ టైంకి వస్తాం అనేది తెలియదు, కానీ మరి తప్పకుండా మీ గృహాలను మేము దర్శిస్తాం. దేవుని సన్నిధానంలో మీరు సిద్ధపడవలసిందిగా మనం చేస్తున్నాను. మొట్టమొదటి వర్తమానము భయపడకుడి అని దేవుడు ఆ సువర్తమానము దూత ద్వారా తీసుకొని వచ్చారు. రెండవదిగా ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారంట. హల్లెలూయా. మూడవదిగా త్వరగా వారు వెళ్ళడం జరిగింది. నాలుగవదిగా ప్రచురము చేస్తూ బాలయేసుని దర్శించడం జరిగింది. ఐదవదిగా ఆ యొక్క మరియమ్మ హృదయంలో ఆ మాటలు విన్నప్పుడు ఆమె హృదయంలో తలపోసుకుంటూ వాక్యాన్ని ఆమె భద్రము చేసుకుందంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విధంగా ఆ గొల్లలు మొదటి క్యారల్స్ చేసుకుంటూ బెత్లెహేములో కనపడ్డ వాళ్ళకి ఆ సువార్త ప్రకటిస్తూ వెళ్ళారంట. ఈ క్రిస్మస్కి నీకు ఎవరైతే ఎదురు పడుతున్నారో వారికి ఒక కేక్ ఇవ్వండి, ఒక చాక్లెట్ ఇవ్వండి, హ్యాపీ క్రిస్మస్ చెప్పండి, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి. వారికి ఏదో మీ చేతనైనంత సహాయం, ఒక బ్లాంకెట్ ఇవ్వండి, ఏదో చేతనైన సహాయం చేస్తూ దేవుని సన్నిధానంలో దేవుని వాక్యాన్ని ప్రచురిస్తూ ముందుకు వెళ్ళడానికి దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఈ కొద్ది మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. అందరం తలలు వంచుకుందాం. దేవుడు తన ఆత్మచేత మనందరినీ కూడా నింపి బలపరచునుగాక. అందరం కూడా తలలు వంచుకుందాం. అందరం కూడా కాస్త ముందుకు వచ్చినట్లయితే ప్రభు బలకు మనం అందరం కూడా సిద్ధపడదాం. పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ కూడా ముందుకు నడిపించునుగాక. ప్రభు, విన్న వాక్యము తండ్రి మా హృదయంలో తండ్రి 30, 60, 100 వంతలుగా దేవుడు ఆశీర్వదించులాగున దేవుని సన్నిధానం అందరం కూడా ముందుకు వద్దాం. మోకరించగలిగిన వారం మోకరించుదాం. దేవుని సన్నిధానంలో ముందుకు వెళ్దాం. పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ కూడా ముందుకు నడిపించునుగాక. Thank you Jesus.